కథ పేరు కడుపునొప్పి. పింకీ చాలా చలాకీ గల పిల్ల. రోజు బడికి చక్కగా వెళ్తుంది. ఏ రోజు బడికి పోనని పేచీ పెట్టదు. అమ్మా నాన్నల గారాబాల కూతురు. అమ్మ చెప్పినట్లు వింటుంది పింకీ. అమ్మ లేపగానే నిద్రలేస్తుంది. స్నానం చేయించి బట్టలు తొడగగానే బడికి తయారవుతుంది. అమ్మ పాలు తాగించి బ్యాగ్ తగిలించి ఆటో ఎక్కిస్తుంది. ఇది దినచర్య. కానీ గత కొన్ని నెలలుగా పింకీ హుషారుగా ఉండట్లేదు. అందరితో కలిసి ఆడుకోవటం లేదు. మైదానంలో పిల్లలంతా ఉత్సాహంగా ఆటలు ఆడుకుంటుంటే పింకీ మాత్రం క్లాస్ రూంలో డెస్క్ మీద తల పెట్టుకుని నిద్రపోతున్నది. బాధగా మొహం పెడుతున్నది. ఈ విషయాన్ని మిగతా పిల్లలు, టీచర్లు గమనించారు. పింకీ అమ్మా నాన్నల్ని పిలిపించి చెప్పారు. వాళ్ళు కూడా ఈ విషయాన్ని గమనించారు. ఎప్పుడూ స్తబ్దుగా ఉంటుంది. చలాకీతనం తగ్గింది. పొట్ట పట్టుకుని కూర్చుంటుంది. బహుశా పొట్టలో నొప్పి వస్తుందేమో అనుకున్నారు. వెంటనే డాక్టరుకు చూపించాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడవుగా ఆ మరునాడే పింకీని పిల్లల డాక్టర్ ప్రసాదరావు వద్దకు తీసుకువెళ్లారు. వారి పేరు వచ్చేదాకా నిరీక్షించారు. పింకీని చూపించి విషయమంతా వివరించారు అమ్మా నాన్న. డాక్టరు గారు పరీక్షించి, ఆకలి మామూలుగానే ఉన్నదా అని అడిగాడు. లేదు డాక్టర్ గారు, ఈ మధ్య ఏమీ తినటం లేదు అన్నారు. సరే అని డాక్టర్ గారు తల ఎత్తి అమ్మా నాన్నలతో ఇట్లా చెప్పారు. చూడండి, పాపకు పొట్టలో పురుగులు చేరాయి. సాధారణంగా నులి పురుగులు చేరుతాయి. వీటి వలన కడుపులో నొప్పి, ఆకలి మందరించడం, నీరసంగా ఉండటం, ఉత్సాహం లోపించడం వంటి లక్షణాలు ఏర్పడతాయి. పిల్లలు మట్టిలో ఆడుకోవటం వలన మట్టిలో ఉండే నులి పురుగులు గుడ్లు చేతుల ద్వారా పిల్లల నోట్లోకి చేరుతాయి. అవి అలా పొట్టలోకి చేరి జీర్ణాశయంలో నివాసం ఏర్పరచుకుంటాయి. పెరిగి పెద్దై పిల్లల్ని పెట్టుకుంటాయి. సంతతాన్ని అభివృద్ధి చేసుకుంటాయి. వీటి వలనే పిల్లలకు కడుపు నొప్పి వస్తుంది. అందుకే పిల్లలకు ఆహారం తినే ముందు చేతుల్ని బాగా సబ్బుతో కడగాలి. అదేవిధంగా టాయిలెట్కు వెళ్ళి వచ్చాక కూడా చేతులు శుభ్రంగా కడుక్కోవడం నేర్పించాలి. అలాగే శుభ్రపరిచిన మంచినీళ్ళే తాగాలి.
ఈ జాగ్రత్తలు పాటిస్తే పిల్లలు వీటి బారి నుండి రక్షించబడతారు అని చెప్పాడు డాక్టర్. వెంటనే అమ్మా నాన్న ఇప్పుడెలా డాక్టర్ గారు అన్నారు ఆదుర్దాగా. అమ్మా, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. దీనికి నేను ఒక మందు ఇస్తాను. దాన్ని ఈ రాత్రికి రెండు మూతలు తాగించండి, సరిపోతుంది. ఆ తర్వాత కొన్ని రోజులకు పూర్తిగా తగ్గిపోతుంది. కానీ పిల్లలు పరిశుభ్రంగా పనులు చేసుకునేలా తార్పీదు ఇవ్వాలి. పిల్లల గోళ్ళు ఎప్పటికప్పుడు కత్తిరించాలి. చేతులు కడిగినప్పటికీ గోళ్లలో మలినాలు ఇరుక్కుంటాయి. ఈ జాగ్రత్తలు పాటిస్తే చాలు. వెళ్ళిరండి అన్నాడు డాక్టర్. నమస్కారం డాక్టర్ గారు, చాలా విషయాలు తెలియజెప్పారు. ఇక నుంచి చాలా జాగ్రత్తగా ఉంటాం. మీరు చెప్పినవన్నీ పాటిస్తాం అంటూ వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళి రాత్రికి మందును తాగించారు. తర్వాత రోజు పింకీ కడుపు నొప్పి అనలేదు. నాలుగు రోజుల తర్వాత అమ్మా నాకు ఆకలేస్తుంది అంటూ అన్నం పెట్టమని అడిగింది. ఇంకా నాలుగు రోజులు పోయాక పూర్వంలాగే తోటి పిల్లలతో లేడీలా ఆడటం మొదలుపెట్టింది. ఇప్పుడు స్తబ్దుగా ఉండటం లేదు. లేడీ పిల్లలా గెంతుతూనే ఉన్నది. పూర్తి ఆరోగ్యంగా సాధారణ స్థితికి వచ్చింది. పింకీనిలా చూసిన అమ్మా నాన్నలు చాలా సంతోషపడ్డారు. తాము తెలుసుకున్న విషయాలను ఇరుగు పొరుగుకు చెప్పి వారిని చైతన్యపరిచింది. పింకీ మళ్ళీ ఎప్పుడూ జబ్బు పడలేదు. ఆనందంగా గెంతుతూ ఉత్సాహంగా ఉంది.